Hello friends, welcome to my channel Raji Kalyan 9488. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేము ఇవాళ మొగల్ రాజపురం శివగిరి క్షేత్రంకి వెళ్ళాము. చాలా బాగుంది. శివుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దీనికి రెండు దారులు ఉన్నాయంటే రెండు దారులైనా సరే మెట్లు ఎక్కి వెళ్ళాలి. మెట్లు చాలా జాగ్రత్తగా ఎక్కండి. ఎక్కేటప్పుడు కొద్దిగా కష్టం అనిపించింది కానీ దిగేటప్పుడు మాత్రం దిగిపోవచ్చు చాలా ఈజీగా. పిల్లలు కూడా చాలా ఫాస్ట్గా ఎక్కేశారు. శివుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ మనకి Vijayawada సిటీ అంతా కనపడుతుంది. అక్కడ నుంచి ఉంటే చాలా ప్లెజెంట్గా చాలా ప్రశాంతంగా ఉంది శివుడి దర్శనం. Vijayawadaలో ఉంటే మీరు తప్పక విజిట్ చేయండి. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. టెంపుల్ ప్రదేశాలు ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది, చాలా పెద్దది ఉంది, చాలా బాగుంది అది కూడా. మీరు తప్పక Vijayawadaలో ఉంటే ఒకసారి విజిట్ చేయండి ఈ టెంపుల్. శివుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. Please like, subscribe my channel. Video చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.